Hi, hello, welcome back to our channel Hayaan and mom official. ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఇదేంటిదంటే ఈరోజు వ్లాగ్, ఈవినింగ్ వ్లాగు. ఇప్పుడు నేను కోడిగుడ్డు కర్రీ చేయబోతున్నా. కోడిగుడ్డు, టమాటో, ఉల్లిగడ్డతోటి వెరైటీ కూర వండబోతున్నా. ఎప్పుడు వండుకునేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తాను నేనైతే ఎప్పుడైనా. ఎందుకంటే ఎప్పుడు తిన్నదే తినబుద్ధి కాదు కదా, ఎప్పుడు వేరే వేరే స్టైళ్ళల్లో వండుతా నేనైతే. ఈరోజు కూడా వేరే స్టైల్లో వండబోతున్నా. ఫస్ట్ టైం వండుతున్నా నేను కూడా. టేస్ట్ ఎట్లుంటుందో తిన్నాక చూసి చెప్తా. ఇప్పుడైతే మనం ఫస్ట్ ప్రాసెస్ చూద్దాం. కోడిగుడ్డు మనం మస్తు సార్లు వండుకుంటాం, కానీ ఎప్పుడు అదే టేస్ట్ కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేద్దామని ఇప్పుడైతే ట్రై చేస్తున్నా. ఎట్లుంటుందో వండినాక తిన్నాక చూసి చెప్దాం. మిరపకాయలును ఉల్లిగడ్డలు చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. తర్వాత ఇవి నేనైతే 5 తీసుకున్నా టమాటాలు. వీటిని కూడా చిన్న చిన్న కట్ చేసి మెత్తగా పేస్ట్ పట్టుకుందాం. లేకపోతే మీ దగ్గర ఈ టమాటాలను అయితే ఇప్పుడు మెత్తగా పేస్ట్ పట్టుకుందాం ప్యూరీలాగా. ఉల్లిగడ్డలు కోసేటప్పుడు కొందరికి ఫుల్ నీళ్లు కారుతాయి కదా, ఇవి ఎర్ర ఉల్లిగడ్డలు. ఎర్ర ఉల్లిగడ్డల కూర మంచిగా ఉంటుందా, ఎర్ర ఉల్లిగడ్డల కూర మంచిగా ఉంటుందా కామెంట్ చేయండి. మాకైతే ఎర్ర ఉల్లిగడ్డలే దొరుకుతాయి, తెల్ల ఉల్లిగడ్డలు దొరకాయి, ఎప్పుడన్నా ఒకసారి దొరుకుతాయి. ఇట్లా ఉల్లిపాయలు కడిగేసేటప్పుడు కొన్ని నీళ్ళు తీసుకొని ఇట్లా మధ్యలో కడిగేసి ఇవైతే ఇట్లా వాటర్లో వేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచితే కారం రావు ఎక్కువ, కళ్ళు కూడా మంట మండాయి. ఇంకా అక్కడనైతే ఇట్లా నెత్తి మీద పొట్టు వేసుకొని కోస్తారు ఉల్లిగడ్డలు నీళ్ళు కారాయని. ఇట్లా మధ్యలో కోసి 5 నిమిషాలు, ఒక 2 నిమిషాలు ఇట్లా నీళ్ళల్లో ఉంచితే తర్వాత పోసుకుంటే ఎక్కువ కళ్ళు మంట మండి నీళ్ళు కూడా కారాయి. ట్రై చేయండి. మిరపకాయలు ఉల్లిగడ్డలు కూడా చిన్న చిన్న కోసుకున్నాం. తర్వాత టమాటా ప్యూరీ కూడా పట్టేసిన. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే ఇప్పుడు ఈ కోడిగుడ్లని ఆమ్లెట్ వేసుకోవాలి. నేనైతే చిన్న చిన్న రౌండ్గా వేసుకుందామని చిన్న గంజి అయితే పెట్టుకున్నా. అవన్నీ చిన్నప్పటిది గంజి ఇది. అయితే దీనిలో నూనె పోసుకొని కోడిగుడ్డు అయితే దీనిలో వేసుకుందాం. ఇట్లానైతే చిన్న ఆమ్లెట్ లాగా కొట్టుకోసుకొని ఇప్పుడు దీని మీద ఉప్పు కారం వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం కారం, కొంచెం ఉప్పు అయితే ఇట్లా మీదికి వెళ్ళి చల్లుకోవాలి. కూరలు వేసినప్పుడు కొంచెం టేస్ట్ వస్తుంది కదా. తర్వాత దీన్ని ఉల్టా పల్టా మర్రేసుకోవాలి దాన్ని, ఈ ఆమ్లెట్ని కొంచెం కాలినాక. ఇట్లనైతే వెనక దిక్కు కూడా మర్రేసుకొని అన్ని ఇట్లనే కోడిగుడ్లు కొట్టి పోసుకోవాలి ఆమ్లెట్ల లెక్క. ఇట్లనైతే అన్నీ చిన్న చిన్న ఆమ్లెట్ల లాగానైతే వేసుకున్నా. మీద కొంచెం అటు ఇటు రెండు సైడ్ల ఉప్పు కారం అయితే వేసుకొని మంచిగా కాల్చుకున్నా. ఇప్పుడు స్టవ్ మీద బండి పెట్టుకొని నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని ఆవాలు జీలకర్రను అయితే వేసుకున్నా ఫస్ట్. తర్వాత మిరపకాయలు కూడా వేసుకోవాలి. మిరపకాయలు మంచిగా గోలినాక చిన్న కడి వేసుకున్న ఉల్లిపాయలు కూడా మొత్తం వేసుకుంటున్నా. ఇప్పుడు మంచిగా కలుపుకొని ఇవి కొంచెం వేగినాక దీనిలో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఉల్లిగడ్డ తొందరగా వేగుద్ది. ఉప్పు కొంచెం చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనం కోడిగుడ్లలో వేసుకున్నాం కదా, కొంచెం తక్కువనే వేసుకోవాలి. తక్కువ ఉంటే తర్వాత వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే కష్టం. ఇదైతే 2 నిమిషాలు మంచిగా వేగిన తర్వాత, గడ్డ మంచిగా వేగిన తర్వాత కొంచెం అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా మంచిగా వేగిన తర్వాత తగినంత పసుపు అయితే వేసుకోవాలి. అయితే ఉల్లిగడ్డలు కూడా మంచిగా అయిపోయినాయి. తర్వాత దీనిలోకి టమాటా ప్యూరీ వేసుకుందాం. టమాటా ప్యూరీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా టమాటా ప్యూరీ వేసుకొని అది మొత్తం నూనె పైకి తేలేదాకా ఉడికించుకోవాలి, దగ్గరకు అయ్యేదాకా. ఇట్లా కూర కొంచెం దగ్గరికి అయినాక తగినంత కారం అయితే వేసుకోవాలి, మీరు తినేదాన్ని బట్టి. తర్వాత ఇందులోనే కొంచెం ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపి ఇంకా కొంచెం దగ్గరికి అయ్యేదాకా ఉంచుదాం. ఇట్లా కొంచెం దగ్గరికి అయినాక దీనిలోనైతే టమాటా మిక్స్ పట్టుకున్న దాంట్లో కొన్ని నీళ్ళు పోసి దీనిలోనైతే పోసుకోవాలి. కొన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి. పోసుకున్న తర్వాత కొన్ని నీళ్ళు ఎసరు పోసుకొని తర్వాత ఇది కొంచెం మసిలేటప్పుడే ఈ మనం చేసుకున్న ఎగ్ అనేది దీనిలో వేయాలి ఒక్కొక్కటి. మంచిగా ఇట్లా వేసుకొని ఈ మొత్తం దగ్గరికి అయ్యేదాకా ఉంచుకోవాలి. ఇట్లా వేసుకొని కొంచెం మునిగేటట్టు ఈ మొత్తం దగ్గరికి అయ్యేదాకా ఉంచుకొని మీదికి లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని అయితే 5 మినిట్స్ సిమ్లో పెట్టి లాస్ట్ కొత్తిమీర వేసుకొని బంద్ చేస్తే రెడీ అయినట్టే మన కర్రీ. ఇదే అన్నంలో కానీ చపాతీలకు కానీ మంచిగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిరా వంట చేసే వరకు చెమటలు ఎట్లా పట్టినాయో. ఇది మన కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది యూట్యూబ్ నుండి. Thank you for watching. Bye bye. అయితే ఈ కోడిగుడ్డు కూరనైతే అన్నంతోనైతే తిన్నా. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఎప్పుడు తినే ఎగ్ కర్రీ లాగా కాకుండా ఇలా కొత్తగా చేసుకొని తినండి. ఎప్పుడన్నా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. Thank you for watching. Bye bye.